హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్లో మేము ఒక షాపింగ్ మాల్ వెళ్ళాము. ఆ, ఇది kukatpallyలో ఉంది. అక్కడ ఉండే ఒక షాపింగ్ మాల్లో శారీస్ చాలా చాలా బాగున్నాయి. అందుకనే అవి మీకు చూపిద్దామని ఈరోజు నేను వీడియో చేస్తున్నాను. ఆ, కేవలం టెన్ థౌజండ్ రూపీస్కే మాకు ఎయిటీన్ శారీస్ వచ్చాయి. అన్నీ కూడా ఆఫీస్ వేర్కి కానీ ఫంక్షన్ వేర్కి కానీ చాలా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
చూడండి మేడం, ఇది కొత్తగా వచ్చింది పటోలా శారీ అని. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇట్లా ఫంక్షన్ వేర్ కానీ మనకు ఆఫీస్ వేర్ కానీ బాగుంటుంది. దీని రేట్ కూడా మనకు రీజనబుల్గా వస్తుంది. Five five hundred seventy rupees వస్తుంది, సెవెన్ రూపీస్ వస్తుంది, ఫైవ్ హండ్రెడ్ సెవెంటీ. కాస్ట్ కూడా తక్కువ ఉంటుంది మనకు. క్లాత్ కూడా మనకు రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, నార్మల్ వాష్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది ఒక మోడల్. ఇది క్రష్లో వస్తుంది మేడం. ఇది కూడా ఫైవ్ సెవెంటీ వస్తుంది. మనకు బ్లౌజ్ కూడా మనకు రన్నింగ్లోనే వస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చి మనకి ఇలా డిజైన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్. బ్లౌజ్ ఇందులోనే మనకు రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. చిన్న డిజైన్ వస్తుంది. ఇది చిన్న చిన్న పార్టీ వేర్కైనా కూడా బాగుంటుంది. ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ కూడా కుట్టించుకుంటారు, లంగావోణి టైపు అలా కూడా మేము వాడుకోవచ్చు. ఇది కూడా మనకు నార్మల్ వాషింగ్ వస్తుంది. ఐరన్ చేసుకుంటే కూడా నీట్గా వస్తుంది అనమాట మనకు. దాంట్లోనే మనకు ఇది త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ వస్తుంది, three hundred seventy five rupees. పళ్ళు కూడా మనకు ఇలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ శారీ వచ్చేసి మనకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది అన్నమాట. ఇది డ్రెస్ కానీ మనం లంగావోణి కానీ అలా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. కాస్ట్ కూడా మనకు తక్కువనే పడుతుంది.
తిప్పు.
ఇది పటోలా శారీ,
బంద్ చేసి తిప్పు.
ఇది డోలా సిల్క్ అంటారు. ఇదని పళ్ళు కూడా మనకు రిచ్గా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రొకెట్ టైప్ ఫ్లోరల్ డిజైన్ పూలు వస్తాయి అన్నమాట. శారీ అంతా అలా ఉంటుంది. ఇది ఒక మోడల్. ఇది కూడా ఫైవ్ సెవెంటీ వస్తుంది. కాస్ట్ కూడా మనకు తక్కువనే పడుతుంది.
ఫోల్డింగ్ చేసేటప్పుడు తీసేయండి. ఇది గ్యాప్ బార్డర్ అండి. ఇది చందేరి సిల్క్ వస్తుంది. క్లాత్ కూడా ఫోర్ నైంటీ వస్తుంది మనకి కాస్ట్ కూడా. ఇదిగోండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు.
రే సరిగ్గా పెట్టురా.
సారీ అంతా మనకు ఆల్ ఓవర్ డిజైన్. కింద గ్యాప్ బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ వస్తుంది బార్డర్ డిజైన్. ఫోర్ నైంటీ రూపీసే మనం మాత్రం వస్తుంది. ఇది కోటా శారీస్. ఇది ఆఫీస్ వేర్ కానీ ఇట్లా చిన్న చిన్న అకేషన్కు అలా కట్టుకోవచ్చు. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుందండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకు ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వేరే డిజైన్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్, సెల్ఫ్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మనకు. ఇది పళ్ళు వస్తుంది, రన్నింగ్లోనే వస్తుంది పళ్ళు కూడా. శారీ అంతా మనకు ఇలా వస్తుంది. ఇది కూడా ఇది అండి పళ్ళు, బ్లౌజ్ ఇది, ఇది పళ్ళు. శారీ అంతా ఆల్ ఓవర్ ఫోర్ సెవెంటీ వస్తుంది. కోటా శారీస్ అండి. ఇది కూడా ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటుంది మనకి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది పళ్ళు. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి కింద గ్యాప్ బార్డర్ వచ్చేసి మన బార్డర్ వస్తుంది, డిజైన్ వస్తుంది. చందేరండి. ఇలా చిన్న చిన్న అకేషన్ కైనా బాగుంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్. చిన్న చిన్న పార్టీ వేర్కైనా కూడా బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఇలా కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఉంటాయి. ఇదిగోండి, ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా గ్రాండ్గా ఉంటుంది. ఇది కూడా కోటా సిల్క్లో వస్తుంది. ఇది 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 వచ్చేసి పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా మనకు ఆల్ ఓవర్ డిజైన్. కింద గ్యాప్ బార్డర్, కంచి బార్డర్ అనమాట ఇది. ఇది కూడా ఫోర్ సెవెంటీ వస్తుంది. ఇది కూడా ముంగా కోట అండి.
ఇది కూడా కాస్ట్ మనకు తక్కువనే పడుతుంది. ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడే పడుతుంది మనకి, ఎక్కువ కాస్ట్ కూడా కాదు. ఇట్లా ఆఫీస్ వేర్కైనా కూడా బాగుంటుంది. చిన్న చిన్న బర్త్డే ఫంక్షన్లకు అట్లా కూడా కట్టుకోవడానికి బాగుంటుంది. సమ్మర్కి వస్తుంది కాబట్టి ఇప్పుడు మనకు గ్రాండ్గా కట్టుకోవచ్చు. ఇట్లా కాటన్ కాకుండా ఇట్లా కూడా కట్టుకోవచ్చు అన్నమాట.
షాప్ పేరు విఘ్నేశ్వర సిల్క్స్, kukatpallyలో ఉంటుంది. ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని రేట్ కంటే మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు ప్రతి శారీ పైన. ఓకేనా? ఆ, ష-, ఫోన్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.